హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya, welcome back to our channel. ఈ వీడియోలో వరలక్ష్మీ వ్రతం కోసం నేనేమేం షాపింగ్ చేశానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ మీ షాపింగ్ ఎంతవరకు వచ్చింది, అన్నీ కొనుక్కున్నారా, ఏమన్నా బ్యాలెన్స్ ఉన్నాయా, అండ్ మీరు ఆల్రెడీ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ చేసేసారా, లేదా థర్డ్ ఇప్పుడే మన వ్రతం రోజే చేస్తారా, లేదు నెక్స్ట్ ఎప్పుడైనా చేస్తారా, కామెంట్లో చెప్పండి. సో నేనేం కొన్నాను ఈసారి, చాలా హ్యాపీగా చాలా ఫాస్ట్గా ఫటాఫట్ షాపింగ్ అయిపోయింది. ఎలా అయిపోయింది ఏంటి అనేది వీడియో మీరు నా ఐటమ్స్ చూస్తూ మాట్లాడుకుందాం, చూసేయండి. ఫస్ట్ అయితే సిల్వర్ది చూపిస్తాను. అంటే అక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మవారితో స్టార్ట్ చేద్దాం. అండ్ ఇదైతే నాకు మా తోటి కోడలు రోజా, చాలా వీడియోస్లో చెప్తా ఉంటాను, చాలామందికి తెలుసు, ఎందుకంటే మన ఛానల్ ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ చూస్తూ ఉంటారు. మన విజయనగరం సిఎంఆర్లో కొనిందనమాట. కొని విజయనగరం నుంచి నాకు ఏమేమి వచ్చాయో అవన్నీ చూపిస్తాను. ఇది చిన్నది గంధం బౌల్ కానీ లేదా మనం వినాయకుడి దగ్గర బెల్లం పెట్టుకునేడానికి అన్నట్టు ఈ చిన్నది ఒకటి తీసుకున్నాం అనమాట. వీడియో కాల్లో నాకు చూపిస్తే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నా దగ్గర కామాక్షి దీపం ఉండింది. సో కొంచెం పెద్దది కావాలి అంటే ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఇది ఇలా ఫిఫ్టీ గ్రామ్స్కి ఇది తీసుకునింది అనమాట. తర్వాత ఈ ప్లేటు, దాని కిందన ఇది ఇలా ఇలా తీసేసుకున్నాము. కనిపిస్తుంది, ఫోకస్గానే ఉంది అనుకుంటున్నాను. ఇది అయితే ఇది fifty grams and plate twenty six grams, ఇది ఫోర్టీన్ గ్రామ్స్. మొత్తం సిల్వర్ అయితే నైంటీ గ్రామ్స్ కొనుక్కున్నాను. వరలక్ష్మీ వ్రతం పేరు పెట్టి ఏదన్నా ఒకటి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి, మన ఇంట్లో సేవింగ్స్ అన్నీ ఒకేసారి అవుతాయి కదా, సమ్ టైమ్స్ అలా అయ్యింది ఈసారి అయితే. అండ్ నెక్స్ట్ చూపిస్తాను బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ మెరుపులు మెరుపులువి, తర్వాత బాగా హెవీ డిజైన్స్ బ్యాంగిల్స్ ఉంటాయి. నే నాకైతే నేను కొంచెం తక్కువగానే అలాంటివి. ఇంక ఈ లోపల ఈ వీడియో చూస్తుంటే ఈవిడ అసలే వేసుకోదు, ఇంకా అసలు నేను తక్కువ అంటే తక్కువగానే వేసుకుంటాను, ఓకే అంతే. ఈ బ్యాంగిల్స్ చూసారా, ప్లెయిన్ బ్యాంగిల్స్ కాదండి, కట్ ఏవో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటివి అయితే వేసుకుంటాను. సో ఏమంటారో నాకు తెలీదు, కటింగ్ బ్యాంగిల్స్ ఏవో చాలా బాగున్నాయి. ఫోకస్ అవుతుందని అనుకుంటున్నాను. మనం వేసుకుంటే చేతులకి నిండుగా నీట్గా బాగా కనబడతాయి. సో ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ ఎందుకు, ఆల్రెడీ మీరు నా శారీ చూసారు కదా, చూపిస్తాను. బ్యాంగిల్స్ కూడా అయిపోయాయి, సిల్వర్ అయిపోయింది, బ్యాంగిల్స్ అయిపోయాయి.
అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇవి అమ్మ అప్పుడు నేను సమ్మర్లో మొన్న ఇంటికి వెళ్ళాను కదా, నాకు ఇవి అన్నీ మా అమ్మ తీసుకున్నది. సో అవన్నీ అప్పుడు నాకు అమ్మ ఇచ్చింది అనమాట. మా మరదలు మీరు తీసుకెళ్ళండి వ్రతం టైంలో మీకు దొరకవంటారు కదా అని చెప్పేసి ఒక నేను ఒక ఫైవ్ పెడతాను కదా, ఒక సిక్స్ సెవెన్ అనమాట బ్లౌజ్ పీసులు. సో ఈ బ్లౌజ్ పీసులు కూడా అయిపోయాయి. అన్ని కలర్స్ మిక్స్, అందులో కలర్స్ ఏం చూస్ చేయలేదు, అలాగ వాళ్ళు ఏమి ఇచ్చారో పట్టుకొని వచ్చేసాను. ఫైనల్గా నా శారీ శారీ ఆరెంజ్ కలర్ కదా, అందుకే బ్యాంగిల్స్ కూడా ఆరెంజ్ అనమాట. ఇది జామ్దాని పట్టు. నేను చాలా చెప్పాను బిఫోర్ వీడియోలో, ఇస్మార్ట్ గౌతమి ఉన్నారు కదా, ఆమె దగ్గర మీరు జామ్దాని డ్రెస్ మెటీరియల్స్ కానీ పట్టు శారీస్ కానీ మంచిగా ఉంటాయి. అంటే కొంచెము స్టార్టింగ్ మినిమం మీరు ఏమి అడిగినా త్రీ థౌజండ్ లోపలైతే ఉండవు. సో అలాగా నేనైతే ఈ శారీ తీసుకున్నాను. నాకు ఈ పట్టులు డబల్ కలర్ శారీస్ అవి చూసి చూసి అసలు నాకు ఇంట్రెస్ట్ పోయింది. అయితే ఉప్పాడ లేదు అంటే బాగా సింపుల్గా ఉండేది, లైట్ వెయిట్ ఉండాలి, కొంచెం స్పెషల్గా లేని కలర్ ఉండాలి అని చెప్పి ఈ ఆరెంజ్ తీసుకున్నాను. నా దగ్గర అయితే ఆరెంజ్ లేదు. అండ్ సేమ్ టైం బ్లౌజ్ ఎలా నాకు విప్పేస్తాయి, ఎలా ఫోల్డింగ్ పోతుందని నా భయం. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇలా వచ్చింది, డాట్స్. ఈవెన్ మనం సేమ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదు అంటే మీకు మరీ కొంచెము స్పెషల్గా వేసుకోవాలంటే కాంట్రాస్ట్ వేసుకో. నేనేం స్పెషల్ బ్లౌజ్ తెప్పించుకున్నానో చూ చూపిస్తాను. ఈ బ్లౌజ్ కూడా నాకు మా రోజాయే కొని పంపించింది అనమాట. మనకి పెన్కలంకారి బ్లౌజెస్ వచ్చాయి కదా, సో ఆరెంజ్కి ఈ బ్లూ వేసుకుంటే ఇలా బాగుంటుంది అని. తర్వాత అందరికీ తెలిసిందే కదా, ఆరెంజ్ అండ్ పర్పుల్ కానీ ఈ బ్లూ కానీ గ్రీన్ గ్రీన్ అనేది ఎప్పటి నుంచో నడుస్తున్నది. Orange green, pink green, yellow green, so అలాంటివి రెడ్ గ్రీను. అలా కాకుండా నేను పర్పుల్ కానీ బ్లూ కానీ అనుకున్నాను. సో మా రోజా వెళ్ళిన చోట పర్పుల్ సెట్ అవ్వలేదు. ఈ బ్లూ డిజైన్ ఎంత బాగుండిందో తెలుసా, క్లాత్ అయితే చాలా బాగుండింది. పెన్కలంకారి బ్లౌజ్ అనమాట. సో ఇది ఫైనల్గా నా శారీ అండ్ నా శారీ కోసం నేను తెప్పించుకున్న బ్లౌజు. ఇది ఒక మీటర్ మాకు వాడు లెవెన్ హండ్రెడ్ సారీ వాళ్ళు లెవెన్ హండ్రెడ్ ఎంతో చెప్పారు, బట్ తగ్గించి ఎయిట్ హండ్రెడ్ వరకు ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుండింది క్లాత్. ఎయిట్ హండ్రెడా ఒక మీటర్ అంటే వర్తే. మనం బ్లౌజ్ వర్క్స్ చేయించుకుంటాం కదా, మరి దాంతో పోల్చుకుంటే బాగానే ఉండింది. నాకు ఇక్కడ మీకు ఎలా వస్తుందో తెలీదు, మంచి షైన్గా క్లాత్ ఏమొచ్చి చాలా స్మూత్గా ఉండిందనమాట. ఇది ఇంకా నా శారీ బ్లౌజు పూజకి కావాల్సినవి అయిపోయాయి, చూసేశారు.
ఇంకా ఏమేమి తెప్పించాను, ఇంకేమేమి పంపిద్దో కూడా చెప్తా. అండ్ నాకు పీట ఉండింది, ఇది ఇలాంటి ఇంత పెద్ద సైజుది. సో నేను ఎప్పటి నుంచి నాకు చిన్నది కావాలి అనుకుంటున్నాను. బిఫోర్ ఒకసారి కూడా కొనిచ్చింది. అప్పుడు కొనిస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే, అమ్మ నాకు దొరకవు కదమ్మా, నువ్వైతే మళ్ళీ రోజా అని చెప్పి కొనిపించుకుంటావు, నాకు రాదు కదా. అప్పుడు మా మరదలు మా తమ్ముడి పెళ్ళి కూడా అవ్వలేదు. సో ఇంకా అప్పుడు ఇంక మా అమ్మ అలాగ అనేసరికి సరే ఇంకా ఎంతలే మళ్ళీ మాకైతే రోజా కొని పెడుతుంది అని అది ఇంకా మా అమ్మకి ఇచ్చేసాను. అందుకు మళ్ళీ ఈసారి చెప్పాను నాకు కావాలి అంటే. ఇది విజయనగరం వాళ్ళు ఎవరైనా చూస్తుంటే రాజరాజేశ్వరి ఉంటుంది కదా, అక్కడ తీసుకుంది. మామూలుగా కాకుండా మంచి క్వాలిటీది వచ్చిందనమాట. చాలా బాగుండింది ఫినిషింగ్ అంతా. నాకు ఫస్ట్ కూడాను I think ఇది అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడింది, బాగుండింది. ఫస్ట్ తీసుకున్నది సిఎంఆర్లో తీసుకున్నాం, పెద్ద సైజు, నేను ప్రతి పూజకి యూజ్ చేస్తాను అది. అది అయితే ఎయిట్ హండ్రెడ్కి ఎంతో తీసుకున్నా. మనం మేము ముగ్గులు పెడతాము, కడుగుతాము, ఏం చేసినా అసలు పైది ఏమీ పోకుండా చాలా బాగుండింది. అందుకే చిన్న పీట అయినా ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాం ఫస్ట్లో. తర్వాత ఆ బాగుంటుంది లెక్క ఎలా అయినా అనుకుంటే సరే తీసేసుకుంటే ఈ పీట కూడా. ఇంక ఇంకా ఏం వచ్చాయో కూడా చూపించేస్తాను. ఇంకా శారీ తీసుకున్న బ్లౌజు శారీ అయిపోయింది కదా, ఇంకా దాంతోపాటు ఆ బ్లౌజ్కి లైనింగ్ కూడా కొనేసి ఇచ్చేసింది. అండ్ ఈ శారీ మొన్న దసరాకి సేమ్ <laughs> ఏం మీ రోజే కొంటది అనుకుంటారా, అలా అయిపోతుంది. దసరాకి అమ్మవారి నవరాత్రులు చేసుకున్నాం కదా, అప్పుడు మంగళగిరి వెళ్ళింది. అంటే తను అమ్మవారి మన విజయవాడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళారనమాట, మా మరిది మా తోటికోడలు. సో అప్పుడేం చేశారు, మంగళగిరి కూడా వెళ్ళింది. మంగళగిరి దగ్గర అక్కడికి వెళ్తే ఇంకా సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అని మనకి యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి, అది నేనే ఈరోజు అక్కడికి వెళ్ళు అని చెప్తే వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఈ శారీ తీసుకుంది. అప్పుడు ఈ శారీ మాకెంతో సెవెంటీన్ హండ్రెడ్ ఎంత పడింది, వన్ ఇయర్ అయిపోయింది. నాకు బ్లౌజు కుదరలేదు, నేను కుట్టించలేదు. ఇందులో వచ్చిన బ్లౌజు మనకి శారీ బార్డర్ ఈ కలర్ కదా, ఇందులో వచ్చిన బ్లౌజ్ ఏంటంటే ఎల్లో కలర్ వచ్చింది, ఇదిగోండి ఈ ఎల్లో. సో అందుకు నాకు నచ్చలేదు అనమాట, నేను కుట్టిపించలేదు. మొన్న ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా నేను మర్చిపోయాను తీసుకెళ్ళడం. ఫైనల్గా ఈ శారీ అయితే ఈ శారీకి బ్లౌజ్ అయితే వచ్చేసింది. చాలా ఎవరికైనా అనిపించవచ్చు పెద్దవాళ్ళ చీర చీరల్లా ఉంటాయా అని, అవే కదా బాగుంటాయి, ఈ పట్టులు మెరుపులు నచ్చవన్నమాట. సో అందుకు ఈ శారీకి ఈ బ్లౌజు ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో చూడండి. ఇది అయితే వన్ మీటరు ఫైవ్ ఫిఫ్టీ పడింది.
ఇది పెన్ కలంకారీ కాదు, కలంకారీ బ్లౌజ్ మోడల్, బట్ అది ఒరిజినల్ పెన్ కలంకారీ అనమాట. సేమ్ దానికి లైనింగ్. ఇలా అయితే నా శ్రావణ మాసం షాపింగ్ అయ్యిందండి. ఇంకా మీ అందరూ చేసేసుకున్నారా? ఇది నాకు వైట్ ప్లాజో, అది కూడా పంపించింది, ఇంట్లో ఉంది పంపించింది అనమాట. సో ఇవంతా ఇలా కొనేసుకొని శ్రావణ మాసంకి అయితే రెడీగా ఉన్నాను. ఇంకా గోల్డ్ ఏం కొనుక్కోలేదా అంటారు. మా ఆయన వీడియో చూస్తే బాగుంటుంది కానీ చూడరు. అయినా సరే ఏం కొనుక్కుంటానో లేదో తెలీదు, కాయిన్ అయినా ఏదో ఒకటి కొనుక్కొని అయితే పెడతాను. ఏం కొనుక్కున్నానా అనేది వరలక్ష్మి వ్రతం వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ ఎలా అనిపించాయో కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోదు. నా శారీ ఎలా ఉండిందో, శారీకి నేను మ్యాచ్ చేసుకున్న బ్లౌజ్ ఎలా ఉండిందో అది మాత్రం చెప్పండి. సో ఇదైతే నా షాపింగ్ వీడియో అండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో ఏం నచ్చాయనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.